ఈ గురువారం ఎవరైతే ఈ కథ విని పడుకుంటారో వారికి కష్టాలన్నీ తీరినట్టే. పూర్వం భూలోకంలో ఆవులు ఎద్దులు ఉండేవి కాదట. కైలాసంలో ఉండే శివుడికి వాహనంగా ఉండేది ఎద్దు. దానిని నందీశ్వరుడు అని పిలుచుకునేవారు. ఆవు ఎందుకు భార్య కదా, అందుకని
అది కూడా అక్కడే ఉండేది. ఒకసారి ఏమైందంటే, బ్రహ్మదేవుడు మానవులందరినీ సృష్టించి భూలోకంలో ఈ మానవులంతా ఎలా జీవించాలో, వాళ్ళు పాటించవలసిన నియమాలేమిటో నువ్వే చూసుకోవాలి ఈశ్వర అన్నాడు. దానికి ఈశ్వరుడు, సరేలే నేను ఆలోచించి చెప్తాను వాళ్ళందరికీ అని అన్నాడు. ఇక ఆనాటి నుంచి ఆయన శ్రద్ధగా ఆలోచించి మానవులంతా పాటించవలసిన నియమాలను ఒక్కొక్కటిగా తన వాహనమైన నందీశ్వరుడితో దండోరా వేయించసాగాడు. ఒకరోజు నందీశ్వరుని పిలిచిన శివుడు, బసవಣ್ణ, భూలోకంలో ప్రజలంతా ఎంత కంపు కొడుతున్నారో చూశావు కదా, అందుకని నువ్వు ఈరోజే భూలోకానికి వెళ్ళి మానవులంతా మూడు పూటలా స్నానం చెయ్యాలి, ఒక పూట తిండి తినాలి అని దండోరా వేసిరా. త్వరగా ఈ సంగతి అందరికీ చెప్పిరా, పో, వెంటనే వెళ్ళు అని ఆజ్ఞాపించాడు. అప్పుడు నందీశ్వరుడు, అలాగే దేవా, వెంటనే వెళతాను అని అన్నాడు. కానీ నిజానికి నందీశ్వరుడికి ఆ రోజున ఎక్కడికి వెళ్ళాలని లేదు. ఎందుకంటే ఇంటి దగ్గర తన భార్య అయిన కంకుళ
పప్పు సజ్జ రొట్టెలు చేస్తుంది. మనసంతా తిండిపైనే ఉంది. చూడు, అంత చెప్పినా ఒక్క క్షణం పాటు నందీశ్వరుడు ఇవాళ వెళ్ళలేను, రేపు వెళ్తాను అనుకున్నాడు. కానీ.
కుదరదు, శివుడి ఆజ్ఞను కాబట్టి నెరవేర్చాల్సిందే. సరే ఏం చేస్తాం, త్వర త్వరగా వెళ్ళి భూలోకంలో ఈ చిన్న దండోరా వేసి వచ్చేస్తా, సరే హాయిగా మంచి భోజనం చేయవచ్చు అనుకుని త్వర త్వరగా భూలోకం చేరుకున్నాడు నందీశ్వరుడు. అందరూ వినండి, శివాజ్ఞ ఇది, శివుడు ఆజ్ఞహో, ఇక నుండి ప్రతి ఒక్కరూ మూడు పూటలా తినాలహో, ఒక్క పూట మాత్రమే స్నానం చెయ్యాలహో, అందరూ గుర్తించుకోండి, ఇది శివుడి ఆజ్ఞహో, ఎవరూ కూడా మీరకూడదు అని అరుస్తూ డప్పు కొట్టుకుంటూ తిరిగి తిరిగి అందరికీ చెప్పాడు నందీశ్వరుడు. నందీశ్వరుడికి తను చేసిన తప్పు కైలాసం చేరేదాకా తెలియనే లేదు. నందీశ్వరుడు కైలాసానికి వెళ్ళేటప్పటికీ కోపంగా చూస్తూ ద్వారంలోనే నిలబడి ఉన్నాడు శివుడు. ఆయన వెనుకగా నిలబడి దిగులుగా చూస్తుంది పార్వతమ్మ. చేతులు నలుపుకుంటూ ఆందోళన పడుతోంది. ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా వారి వైపు చూశాడు నందీశ్వరుడు. అప్పుడు శివుడు మండిపడుతూ, ఒక్క పూట తిని మూడు పూటలా స్నానం చేయమని చెప్పి రమ్మంటే మూడు పూటలా తిని ఒక్క పూట స్నానం చేయాలని దండోరా వేసి వస్తావా అన్నాడు. అప్పుడు తాను చేసిన తప్పేంటో అర్థమవుతుంది నందీశ్వరుడికి. అప్పుడు తాను చేసిన తప్పేంటో గ్రహించి నాలుక కరుచుకున్నాడు నందీశ్వరుడు. వెంటనే క్షమించండి దేవా అన్నాడు. దానికి శివుడు క్షమించాలా? ఇది ఎంత పెద్ద తప్పు తెలుసా? దీన్ని ఇంకెవరూ మార్చలేరు. ఈ తప్పుకు నువ్వే బాధ్యత వహించాలి, తప్పదు అన్నాడు. అప్పుడు నందీశ్వరుడు, మీరు ఏం చేయమంటే అది చేస్తాను, సెలవీయండి స్వామి అన్నాడు. ఏముంది, మహా అయితే మళ్ళీ దండోరా వేసి రమ్మంటాడు అంతే కదా. అంతగా అయితే భోజనం చేశాక వెళ్ళి చెప్పి రావచ్చు అని మనసులో అనుకుంటాడు నందీశ్వరుడు. కానీ శివుడు నందీశ్వరుడితో, నువ్వు నీ భార్యా బిడ్డలతో సహా శాశ్వతంగా భూలోకంలోనే ఉండు. మానవులు మూడు పూటలా తినాలంటే చాలా ఆహారం కావాలి కదా. మరి అంత ఆహారం లేకపోతే కరువు వస్తుంది. కాబట్టి మానవులు ఉన్నంత కాలం నువ్వు, నీ బిడ్డలు, బిడ్డల బిడ్డలు అలా అందరూ కూడా పొలాలు దున్ని మానవులకు మూడు పూటలకు కావలసిన ఆహారాన్ని సమకూరుస్తూ జీవించండి అని శపించాడు. ఈ విధంగా శివుడు శపించగానే ఇంకేం చేస్తారు పాపం, మన పొలాల నుంచి పంటలు పండిస్తూ ఉన్నారు. తన భర్తకు సహాయపడాలని ఆవు పాలును ఇస్తుంది. ఇలా శివుడు నందీశ్వర్ని మానవులకు సహాయపడమని శివుడు భూమి మీదకి పంపిన రోజే కనుమ. అందుకే ఆ రోజు ఎద్దులను ఆవులను అలంకరించి పూజిస్తారు. ఈ కథ విన్నవారికి కోటి జన్మల మహాపుణ్యం కలుగుతుంది, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈరోజు స్కాంద పురాణంలోని ఈ కథ వింటే అపార ఐశ్వర్యం కలుగుతుంది. పూర్వం చంద్రవంశంలో నందుడు అనే రాజు ఉండేవాడు. అతడికి ధర్మగుప్తుడనే కుమారుడు కలిగాడు. అతను దినదిన ప్రవర్తమానంగా పెరిగి పెద్దవాడయ్యాడు. నందుడు అతనికి వృద్ధాప్యం రాగానే తన కుమారుడైన ధర్మగుప్తుడికి పట్టాభిషేకం చేసి రాజ్యాన్ని అప్పగించాడు. ఆ తర్వాత ఆయన తన వనవాసంలో ఆ సన్యాసిని స్వీకరించి స తపస్సు చేసుకోవడానికి రేవానది తీరానికి వెళ్ళాడు. ధర్మగుప్తుడు కూడా తండ్రి అడుగుజాడల్లోనే నడుస్తూ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. అతని పాలనలో ప్రజలు సుఖంగా జీవిస్తూ ఉన్నారు. ఒకరోజు ధర్మగుప్తుడు వేట కోసం అడవికి వెళ్ళాడు. సాయంకాలం వరకు వెతికినా ఒక జంతువు కూడా అతనికి చిక్కలేదు. దాంతో అతనికి పట్టుదల పెరిగింది. కానీ వారందరినీ వదిలి ఒంటరిగానే గుర్రం మీద అడవి లోపలికి వెళ్ళిపోయాడు. అక్కడ ఒక జింక రాజు కంటపడింది. దానిని వేటాడుతూ మరింత అడవి లోపలికి వెళ్ళిపోయాడు. ఆ క్రమంలో దారి తప్పాడు ధర్మగుప్తుడు. అంతలో సూర్యుడు అస్తమించాడు. క్రమంగా చీకటి కప్పుకుంది. ఒక చెట్టు క్రింద సేద తీరేందుకు గుర్రం దిగి నిలబడ్డాడు మహారాజు. అప్పుడు హఠాత్తుగా ఒక సింహం గర్జిస్తూ మహారాజు మీదికి దూకింది. ఈ హఠాత్ పరిణామానికి మహారాజు మెరుపు దాడి చేసింది. వెంటనే రెప్పపాటులో చేరుకొని ఎలాగో సింహం వారి నుండి తప్పించుకుని ఎదురుగా ఉన్న చెట్టుపైకి ఎక్కి కూర్చున్నాడు. ఇక మహారాజు సింహ గర్జన విని రాజుగారి గుర్రం ఎటో పారిపోయింది. తొందరపాటులో చెట్టు ఎక్కడం వలన అక్కడ ఎలుగుబంటి కూర్చుంది. రాజుగారి పరిస్థితి కాసేపు ఏం చేయాలో తోచక అలాగే ఉండిపోయాడు. ఎలుగుబంటి మానవ భాషలో మాట్లాడడం ఆరంభించింది. మహారాజా, మన ఇద్దరిని చంపి తినడానికి చెట్టు క్రింద సింహం సిద్ధంగా ఉంది. అందుచేత మనం ఈ చెట్టు మీదే ఈ రాత్రి గడపాలి అంది. అప్పుడు మహారాజు గొంతులో భయం వినిపిస్తుంది. మహారాజా, భయాన్ని విడిచిపెట్టు. నా మూలంగా నీకు ఎటువంటి కీడు కలగదు, వాగ్దానం చేస్తూ ఉన్నాను అంది ఎలుగుబంటి. దానికి రాజు ఇక గత్యంతరం లేదు అనుకున్నాడు. అప్పుడు ఎలుగుబంటి బాగా ఆలోచించింది. ధర్మగుప్తుని పేరులో ధర్మం ఉంది. ఎలుగుబంటి మనసు నిండా ధర్మచింతన ఉంది. అందుచేత అది మహారాజుతో ధర్మబద్ధంగా ఒక ఒప్పందం చేసుకుంది. మహారాజా, నిన్ను చూస్తూ ఉంటే బాగా అలసిపోయినట్లుగా కనిపిస్తూ ఉన్నాం. కాబట్టి నీవు నిశ్చింతగా నిర్భయంగా అర్ధరాత్రి వరకు నిద్రపో. అంతవరకు నిన్ను నేను కాపాడుతాను. నన్ను నమ్మండి అంది ఎలుగుబంటి. నమ్ముతూ ఉన్నాను అన్నాడు మహారాజు కూడా. అర్ధరాత్రి తర్వాత నేను నిద్రపోతాను. అప్పుడు నువ్వు నన్ను కాపాడాలి, సరేనా అంది ఎలుగుబంటి. అలాగే మిత్రమా అన్నాడు మహారాజు. ఆ ఇద్దరి మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారం ముందుగా ధర్మగుప్తుడు నిద్రపోయాడు. గెలుపు వంటి మహారాజును కంటికి రెప్పలాగా కాపాడింది. అప్పుడు చెట్టు క్రింద వేచి ఉన్న సింహం ఎలుగుబంటితో ఇలా అంది. నువ్వు నేను జంతువులం, మహారాజు మానవుడు. అతను ఎప్పటికీ మన శత్రువే. అతనిని నమ్మటం శ్రేయస్కరం కాదు. నాకు ఆకలిగా ఉంది. నిద్రపోతున్న మహారాజును కిందికి తోసేయి. హాయిగా తినేసి ఇక నుండి వెళ్ళిపోతాను. నిన్ను వదిలేస్తాను. నా మాట విను అంది మృగరాజు. నువ్విలా మాట్లాడడం తగునా? రాజుకు ధర్మం గురించి నమ్మకం గురించి చెప్పాల్సిన పని లేదు. ధర్మమే లోకానికి రక్షణ కవచం. నమ్మకం, ధర్మం ఈ రెండూ కూడా విడదీయరానివి. నన్ను పూర్తిగా నమ్మి ఈ మహారాజు నిశ్చింతగా నిద్రపోతున్నాడు. ఇతనికి కిందికి తోసేస్తే ద్రోహమే అవుతుంది కదా. నేను ద్రోహం చెయ్యలేను. అందువల్ల దయచేసి నువ్వు ఇక నుంచి వెళ్ళిపో అని సింహానికి ఖరాఖండిగా చెప్పింది ఎలుగుబంటి. క్రమంగా అర్ధరాత్రి అయింది. మహారాజు నిద్రలో నుండి మేలుకున్నాడు. ఎలుగుబంటి మహారాజును నమ్మి నిద్రపోయింది. అప్పుడు చెట్టు క్రింద వేచి ఉన్న సింహానికి మళ్లీ ఆశ కలిగింది. మహారాజా, నాకు ఆకలి మండిపోతుంది. ఎలుగుబంటి నాకు ఆహారం. దానిని కిందకు తోసేయి. తినేసి నిన్ను వదిలేసి ఇక ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అంది సింహం. కాసేపు ఆలోచించాడు మహారాజు. అతనిలో ధర్మదృష్టి నశించింది. స్వార్థబుద్ధి ఆకాశమంతగా పెరిగిపోయింది. ఇక మహారాజు క్షణం కూడా ఆలస్యం చేయలేదు. వెంటనే నిద్రపోతున్న ఎలుగుబంటిని నిర్దాక్షిణ్యంగా చెట్టుపై నుంచి కిందికి తోయబోయాడు. కానీ సరైన సమయంలో మేలుకున్న ఎలుగుబంటి తెలివిగా చెట్టు మీద నుంచి కింద పడకుండా తప్పించుకుని కాపాడుకుంది. మహారాజు వంక అసహ్యంగా చూసింది. దాని కళ్ళు మండిపోయాయి. చీ అని చీదరించుకుంది. కృతజ్ఞత అనేది లేకుండా పోయింది. నిన్ను అర్ధరాత్రి వరకు కాపాడినందుకు, నిన్ను మనస్ఫూర్తిగా నమ్మినందుకు, ఇచ్చిన మాటకు కట్టబడినందుకు నాకింత ద్రోహం చేస్తావా? ధర్మాన్ని విడనాటిన నువ్వు మహారాజు అనే బ్రతుకు వ్యర్థం. నీ రాజపదవి నిష్కల్మషం అంటూ నానా పదాలతో మహారాజును నిందించింది. ఎలుగుబంటి అలా అనేసరికి మౌనంగా తల వంచుకుని కూర్చున్నాడు ధర్మభక్తుడు. అసహనంగా, మహారాజా, నువ్వు చేసిన ఈ పాపానికి శిక్షణ అనుభవించక తప్పదు. ఈ క్షణం నుంచి మతి భ్రమించి తిరుగు తప్పదు అని ధర్మగుప్తుణ్ణి శపించింది ఎలుగుబంటి. ఆ శాపం మూలంగా పిచ్చిపట్టి దేశాలు తిరుగుతూ ఉన్నాడు ధర్మగుప్తుడు. వేట నుంచి మహారాజు మరలా రాకపోవడంతో మంత్రులు ఆయనను వెతికేందుకు వేగుల్ని పంపారు. వాళ్ళు వెతికి వెతికి చివరికి మహారాజును పట్టుకున్నారు. మంత్రులు వచ్చి మహారాజును గుర్తించారు. ధర్మగుప్తుని తండ్రి నందరాజు దగ్గరకు అతనిని తీసుకుని వెళ్లారు. నందుడు తన కుమారుడిని చూసి దుఃఖించాడు. మంత్రులారా, నా కుమారుడు ఎందుకిలా తయారయ్యాడు? అసలేం జరిగింది అని అడిగాడు. నందారాజా, ప్రభువు మహారాజా వేట కోసం అడవికి వెళ్లారు. సింహం ఆయన మీదకు దాడి చేసింది. పరివారమంతా కూడా చెల్లా చెదరయ్యింది. ఆ తర్వాతే పిచ్చివారైన మహారాజును వేగులు వెతికి పట్టుకుని వచ్చారు. ఇంతవరకే మాకు తెలిసిన విషయం అని చెప్పారు మంత్రులైతే. నా కుమారుని పిచ్చి ఎలా తగ్గుతుంది అన్నాడు నందారాజు. మీ కుల గురువైన జమినీ మహర్షి తప్ప ఈ సమస్యను పరిష్కరించగలిగిన వారు ఎవరూ లేరు అని చెప్పారు. అది మా నమ్మకం ప్రభు అన్నారు మంత్రులు. అంటే వారు తప్ప ఇంకెవరూ లేరు, మహర్షి తప్ప ఇంకెవరూ లేరని చెప్పారు మంత్రులు. బాగా గుర్తు చేసుకున్నారు. పదండి పోదాం అక్కడికి అన్నారు నందారాజు. అందరూ కలిసి జమినీ మహర్షి ఆశ్రమానికి వెళ్లారు. నందారాజు మహర్షికి నమస్కరించుకున్నాడు. తన కుమారుని విషయాన్ని ఆయనకి చెప్పాడు. ధర్మగుప్తుడు చేసిన తప్పేంటో గ్రహించాడు ఆ మహర్షి. ధర్మము ధర్మగుప్తుడు కానీ పరిసరాల ప్రభావం మూలంగా ఆ క్షణంలో అతని జాతక చక్రంలో ఉన్న గ్రహాల ప్రతికూల స్థితి కారణంగానో అతనికి సహాయం చేసిన ఎలుగుబంటికి ద్రోహం చేశాడు. ఆ ఎలుగుబంటి ఇచ్చిన శాపం వలన ఈ విధంగా పిచ్చివాడయ్యాడు అని వివరించాడు మహర్షి. మా వంశాన్ని కాపాడండి అని ప్రార్థించాడు వినయంగా నందారాజు. నీ కుమారుడిని శ్రీ వెంకటాచలానికి తీసుకుని వెళ్ళు. అక్కడ మహామహా మహిమాన్వితమైనటువంటి స్వామివారి పుష్కరిణి ఉంది. ఆ పుష్కరిణిలో నీ కుమారుని స్నానం చేయించు. భక్తితో స్వామిని ధ్యానించు. తప్పకుండా శాప విముక్తి కలుగుతుంది, పిచ్చి కుదురుతుంది అని చెప్పాడు జమిని మహర్షి. వెంటనే తన కుమారుడిని వెంటబెట్టుకుని వెళ్ళి గోవింద నామస్మరణ చేస్తూ స్వామి పుష్కరణలు అతని చేత స్నానమాచరింపచేశాడు నందారాజు. ఆశ్చర్యం, అద్భుతం, సంపూర్ణ ఆరోగ్యవంతుడయ్యాడు. స్వామి పుష్కరిణిలో నుంచి బయటకు వస్తూ ధర్మగుప్తుడు, శ్రీ వెంకటేశ్వర స్వామిని కరుణామృతి దృష్టి నా మీద కురిసింది, నేను మంచివాడినయ్యాను, ఆరోగ్యవంతుడిని అయ్యాను తండ్రి అన్నాడు. కుమారా, ఇదంతా కూడా శ్రీ వెంకటేశ్వరుని మహిమ, శ్రీవారి పుష్కరిణి మహిమ. ఓం నమో వెంకటేశాయ అన్నాడు నందారాజు. ఆ తర్వాత ధర్మగుప్తుడు ఇద్దరూ కలిసి తన రాజ్యం చేరుకుని సుఖంగా పరిపాలిస్తారు. ఆ స్వామివారి పుష్కరిణి తీర్థమే నేడు తిరుమలలో ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి శ్రీవారి అంటే శ్రీ స్వామివారి యొక్క పుష్కరిణీ తీర్థం.